ఇంకా అయినాయి. ఇది చాలా తీసుకున్నాను దీన్ని. ఇట్లా చేసి పెడితే ఎప్పుడు ఎప్పుడు ఇంట్లో ఎనీ టైం ఇట్లా కొంచెమైనా తినొచ్చు అన్నట్టు. మా ఆయనకు చాలా ఇష్టం ఫిష్ ఫ్రై అంటే, అందుకని చాలా తీసుకున్నా. సింపుల్, ఇట్లా చేసుకోవాలంటే చాలా సింపుల్. ఇంత రాని వాళ్ళకు కూడా ఇట్లా చేసుకోవచ్చు. ట్రై చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ టైం చేసినా మీకు చాలా బాగా వస్తుంది. ఒకసారి వీడియో చూడండి, అన్ని విధంగా చేస్తాను. ఈ ఆయిల్ ఇప్పుడు కరివేపాకు, మనం ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, వేసుకున్నాం. సిమ్లో పెట్టుకొని ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం కూడా వేసుకున్నాను నేను. సరిపడా కారం వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై చేసుకున్నాం.
ఇందులో కొంచెం లైట్గానే ఉప్పు వేసుకున్నాం. ఆల్రెడీ మనం చేపలు కొంచెం ఉప్పు వేసి నానబెట్టాం కదా, అవి ఉట్టివి తింటేనే సూపర్ ఉన్నాయి. ఉప్పు ఉప్పు కొంచెం లైట్గా వేసుకున్నాం అంతే. మళ్ళీ ఉప్పు ఎక్కువ తినక రాదు. ఆ ఉట్టివి కారం వేయకుండా తినాలి. సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్, తినండి మీరు కూడా చేసుకొని ట్రై చేయండి. ఇదంతా మసాలా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ తక్కువ అనిపిస్తే ఆయిల్ వేసుకున్నాం. కొంచెం అయితే ఆయిల్ తక్కువ అనిపించింది, మరి అన్నంలోకి తినడానికి నాకు గ్రేవీ లాగా ఉండాలని కొంచెం ఆయిల్ వేసిన. ఉట్టిగా తినాలనుకుంటే అవసరం లేదు, ఉట్టిగా తినొచ్చు. అన్నంలోకి దేంట్లోకైనా బాగుంటుంది. వేసి కలుపుకోవాలి అంతే. సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి అంతే. సింపుల్గానే ఇంట్లోనే చేపల ఫ్రై ఎట్లా చేయాలి అని తెలియని వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. వీడియో చూడండి, చాలా సింపుల్గా ఫస్ట్ టైం చేసిన ఈ విధంగా ఉంటుంది. మొత్తం ఈ విధంగా కలుపుకోవాల్సింది అంతే. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. కొత్తిమీర చల్లాలనుకుంటే చల్లుకొని, లేకపోతే అవసరం లేదు. నా దగ్గర ఉంది కాబట్టి కొంచెం లైట్గా వేస్తున్నాను అంతే. చూడండి ఒకసారి ఏ విధంగా ఉన్నాయో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా రెడీ అయిపోయింది. నేనైతే ఇట్లా డెకరేట్ చేసుకున్నా అంతే. ఇంట్లో ఉన్న మనకు పిల్లలు కానీ ఎవరు కానీ సింపుల్గా తినేయచ్చు. ముళ్ళు గుచ్చుకుంటాయనే ప్రాబ్లం ఏమి ఉండవు. అన్నీ నములుకొని కరకర తినేయాల్సిందే. ఎంత టేస్ట్ అయితే అమృతంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మంచి కామెంట్స్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఏ విధంగా చేసినా, ఇందులో ఏమైనా లోపం ఉందా, మీకు ఏ విధంగా అనిపించింది, మీరు ఏ విధంగా చేస్తారు. ఫ్రై మాత్రం సింపుల్గా ఏ విధంగా అయిపోతుంది. ఒకసారి అయితే కామెంట్ చేయండి, ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి వంటలు మీకు చేసి పెడుతుంటా. దేవి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొత్త ఛానల్.
చూడండి. ఇంకేముంది, మంచి మంచి వీడియోస్ మీకోసం చేస్తుంటే ఇంత వేసుకొని చక్కగా తినండి. ఎంత రాని వాళ్ళకు కూడా చాలా సింపుల్గా వస్తుంది. ఇది ఫ్రెండ్స్ చెప్పాలనుకున్నది. Okay friends.